Welcome back to Shravan Kumar Dommati new channel eight six nine one.
Welcome back to
I'm playing in my son new game in caroms. నేను మా తమ్ మా కొడుకు క్యారమ్స్ గేమ్ ఆడుతున్నాం, క్యారంబోర్డ్ గేమ్. చాలా రోజులే ఈ గేమ్ ఆడక. పని ఏమో రెడ్, నా ఏమో బ్లూ.
చెట్.
ఎవ్వరి కూడా ఒక్కడు కూడా వల్లేదు ఇంకా. కొత్త కొత్త ఛానల్ పెట్టామండి మా ఫ్రెండ్. నేను నా
ఇంకా మా డాడీ నన్ను కొట్టమంటుండు. అవ నేను ఆడ పెడితే కొడుతుండు మా డాడీ.
అదే నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదండి, నాకు ఒంట్లో బాగాలేదు, అందుకని ఆఫీస్కి వెళ్ళలేదు. ఈరోజు ఇంటికాడ ఉన్నా కాబట్టి మా కొడుకుతో క్యారమ్ గేమ్, క్యారమ్స్ కూడా గేమ్ ఆడుతున్నాం ఫోన్లో. ఇద్దరికి ఒక్క కాయిన్ కూడా ఎవ్వరికి వాళ్ళ ఇంతవరకు. బట్
అదే నాకు బి పడలేదు ఫ్రెండ్స్.
మనం ఒక్కటి పడ్డది బ్రో. అయ్యా డీ పడ్డది, ఫస్ట్ డీ.
చూడండి ఫ్రెండ్స్, నాకు పడ్డది. మా డాడీకి ఒకటి బి పడ్డది.
కంటిన్యూ ఒక ఫోర్ కాయిన్స్ వేయాలి.
రెండు కాయిన్స్ పడ్డాయి నాకు ఇప్పుడు. మళ్ళీ ఒకటి పడుతుంది ఇప్పుడు.
ఇంకా.
చూడండి ఫ్రెండ్స్,
మరో మరో కాయిన్ వేసాడు. ఈరా వెరీ గుడ్ షాట్ చెను.
ఈ మదర్ అయితే ఫస్ట్ ఎప్పుడైనా కొట్టుకోవచ్చు. మరొక కార్డ్ పడుతుంది. పర్లేదు ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ ఒక్క కాయిన్ కూడా వన్లే ఫ్రెండ్స్ నాది. కొంచెం ఒక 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 గేమ్ ఒక ఒక కొడుతుంది, ఒక షాట్ కొడుతుంది మా పాప. ఆ డీ పడ్డా దీనికి ఒక షాట్ పోయింది, వేస్ట్ అయిపోయింది. నాకు అనుకునే విని కూడా పడ్డది ఒకటి.
ఇద్దరికి డీ పడ్డది.
వేసిన ఫ్రెండ్స్ ఒక కాయిన్
ఇప్పుడు నేను ఎల్లలు కొట్టేస్తాను.
కొట్టే కొట్టేసుకోవచ్చు. ఎల్లో కూడా ఎప్పుడంటే అప్పుడు ఎల్లో. కాకపోతే రెడ్ ఉంటుంది మనకు, దీంట్లో ఎల్లో ఉంది గేమ్లో.
అవును ఫ్రెండ్స్, thank you daddy.
వా వెరీ గుడ్. రెండు షాట్లు వేసి ఇచ్చా ఆయనకి, రెండు షాట్స్.
ఇప్పుడు నీకు బి ఒకటి వేసిస్తా. సారీ, ఇప్పుడు ఒకటి వేసిస్తా నేను.
అది అక్కడే పెట్టుకో, కొట్టకు. Thank you.
నాకు ఒక కాయిన్ వేసి ఇచ్చాడు మా చెన్ను. వాని ఎన్ని ఉన్నాయంటే ఫోర్ ఉన్నాయి, నావి వచ్చేసి సెవెన్ ఉన్నాయి. మరొక కాయిన్ వేసి ఇచ్చాడు, thank you. ఇంకో కాయిన్ వేసి ఇచ్చినందుకు. అంటే ఇంతకుముందు వాడే గెలిచిండు ఇంకో గేమ్ ఆడినప్పుడు. ఈ గేమ్ గెలవాలి మనం.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు కొడతారో చూద్దాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఇద్దరు ఈక్వల్.
ఇంకా ఇది మా తిక్కక్క.
అక్క.
తిక్క.
మా ఆనంది.
అప్పుడే ఉంటుంది.
చెప్పు, hi friends channel.
Hi friends,
రా, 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 రా. నా కాయిన్ వేసుకుంటా. షట్ మ్యాన్. ఇవన్నీ నేనే మా డాడీ దగ్గర కలిపేసిన. ఆ రెండు నాకు పెట్టుకుంటా.
Oh shit.
చూడండి ఫ్రెండ్స్.
ఫాల్స్.
ఎక్కువ అవుతున్నాయో మా డాడీ.
ఇప్పుడైతే ఇద్దరు ఈక్వల్ అయిపోయారు ఫ్రెండ్స్, ఫైవ్ ఫైవ్ పాయింట్స్కి.
ఇద్దరికి కాయిన్స్ సేమ్ ఉన్నాయి.
మా డాడీ క్వార్టర్ సిక్స్.
ఇప్పుడు మా డాడీ అయితే సిక్స్లో ఉన్నాడు, మా తమ్ముడు ఇంకా ఫైవ్లోనే ఉన్నాడు పాయింట్స్.
ఇప్పుడు నాకు ఒక కాయిన్ పడు.
మా తమ్ముడు అయితే ఇంకా ఫోర్ ఉన్నాయి, మా డాడీ ఫాదర్ అయితే ఇంకా త్రీ ఉన్నాయి.
డీ పడ్డది వీడికి, మళ్ళీ ఒక డీ పడ్డది.
ఇప్పుడు అవుట్ కావాల్సిన వస్తుంది.
ఏ ఇంకేం జరుగుతున్నావు తిక్కక్క? ఈ కూడా బుర్ర తింటది.
మన ఛానల్ చెప్పు. Hi friends.
Hi friends, Shravan Kumar Dummati eight six nine వన్కి సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, బెల్
Dommati Shravan Kumar Kumar Dommati.
లైక్ బి లైక్ బి చేసుకోండి.
మర్చిపోవద్దు.
గంట ఇద్దరు మనం కూర్చోండి.
డాడీ మళ్ళీ
గంట ఇంత ఉంటుంది, గంట గంట ఇంత గంట ఉంటుంది. తక్కువ టైం పెట్టారు గంట కూడా.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నాకు ఒక కాయిన్ పడ్డది.
డాడీ మళ్ళీ. ఇప్పుడు మా తమ్ముడు అయితే ఫైవ్ పాయింట్స్లో లీడింగ్లో ఉన్నాడు, మా డాడీ ఇంకా సిక్స్ పాయింట్స్లో ఉన్నాడు. హయ్యర్ అయితే మా ఫాదర్ది వచ్చింది.
ఇప్పుడు ఇద్దరు ఈక్వల్ ఉన్నాం.
ఇప్పుడు ఇద్దరు ఈక్వలే ఉన్నారు.
డీ పడ్డది వీడికి మళ్ళీ మళ్ళీ ఒక కాయిన్ పడ్డది.
ఇప్పుడు మళ్ళా డి పడ్డది. మళ్ళీ ఇప్పుడు మా తమ్ముడు ఫైవ్, మా డా ఫాదర్ సిక్స్లో ఉన్నాడు.
నాకు ఒకటి పడ్డది రెడీ.
ఇప్పుడు ఇద్దరు ఇద్దరు ఈక్వల్ అయిపోయారు.
రివర్స్ కొడదామనుకున్నా, రివర్స్ కొడదామంటే కాయిన్ మిస్ అయిపోయింది అది రివర్స్.
బ్యాట్ పడ్డది, రివర్స్ పడ్డది.
ఇప్పుడు ఇద్దరు ఈక్వల్ ఆడుతూనే ఉన్నారు.
కానీ వల్లే ఫ్రెండ్స్.
ఎల్లో వేసేద్దాం ఫ్రెండ్స్.
అయ్యొద్దు ఫ్రెండ్స్, అయ్యొద్దు. ఇప్పుడు ఏం కొడతారు చూద్దాం ఫ్రెండ్స్.
ఏదో ఒక షాట్ కొట్టాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కాయిన్ పడాలి. కానీ ఏదో షాట్ అంటే చూసి కొట్టాలి.
పర్లేదు ఫ్రెండ్స్.
మిస్ అయిపోయింది ఫ్రెండ్స్.
మంచిగా ఇద్దాం డాడీ.
ఇప్పుడు పడ్డారు ఫ్రెండ్స్. ఎల్లో నాకు వస్తుంది ఇప్పుడు. షర్ట్ ఫ్రెండ్స్, ఇద్దరికి రాలేదు. ఎల్లో ఎల్లో కొట్టేసుకుంటా డాడీ.
ఇప్పుడు మా ఫాదర్ సెవెన్లో, మా తమ్ముడు ఇంకా ఫైవ్లోనే ఉన్నాడు లీడింగ్.
పర్లేదు ఫ్రెండ్స్,
ఇప్పుడు మా తమ్ముడు సిక్స్, మా father seven.
పడ్డారు friends.
Oh very good shot, very good shot.
పులిహోర చేసుకుందాం కదా శ్రావణ్? ఆ? టమాటా కూర పులిహోర ఎట్లా ఉంటుంది?
ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం కొడతారు చూద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈరోజు నైట్ మేము అరకుకి వెళ్తున్నాం. అక్కడ వీడియోస్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేసుకోండి, బెల్ మర్చిపోవద్దు.
వెల్లుల్లి అయితే సూపర్ బాగుంటుంది. కొంచెం కూర్చుంది.
ఇంకా ఫినిష్ అవ్వాలి గేమ్.
మా ఇద్దరు ఈక్వల్ ఉన్నారు. ఎల్లో కాయిన్ ఎవరు కొడతారో తెలియదు ఇంకా.
It's very good shot Shravan Kumar.
నేనే విన్ ఫ్రెండ్స్.
కాదు ఫ్రెండ్స్, దీని ఇట్లా అట్లా ఇస్తారు కానీ ఇంట్లో అట్లా ఇవ్వరు. మనకు మామూలుగా అయితే నువ్వే విన్ అవుతారు అట్లా క్యారమ్ బోర్డ్లో. ఈ ఇంట్లో కాయిన్స్ ఇలా అట్లా ఇవ్వరు.
కాయిన్స్ అందరు పెట్టుకున్నాక మనం టూ కాయిన్స్ పట్టుకున్నా ఇంకా టూ కాయిన్స్ మళ్ళా ఎల్లో కాయిన్ పడకపోతే మళ్ళీ బ్లూ టూ కాయిన్స్ మనం మిడిల్లో పెట్టేసుకోవాలి.
వంశిక బాగానే పోతుందమ్మా స్కూల్కి. స్కూల్కి నిమ్మలంగా పోతుంది.
ఇప్పుడు ఏదో ఇప్పుడు ఇది పడదు friends.
Friends finish game finish చేసేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి finish game.
చూద్దాం friends.
Love persons ఉంటే ఏదైనా ఫినిష్ చేయొచ్చు.
ఇది ఇల్లులాగా ఉంటది కాబట్టి పోతుంది. స్కూల్ పోతే సుక్కలు చూపిస్తుంది.
Yes yes yes
Congratulations!
game is finish. Winner winner chicken dinner.
ఇప్పుడైతే మా డాడీ వచ్చిండు.
Stop it.
స్టాప్ చేయి.
Stop.